Hi everyone, this is Shanti. Welcome back to my channel Santhi Vikram. నేను, మా హస్బెండ్, మా పాప ఆంధ్రాకి స్టార్ట్ అయ్యాం. డైరెక్ట్గా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ ఒక టూ డేస్ ఉన్నామన్నమాట. ఆ టూ డేస్ అయిపోయిన తర్వాత సండే ఈవినింగ్ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. విక్రమ్ గారేమో మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు. జస్ట్ నన్ను డ్రాప్ చేయడానికి మాత్రమే ఆయన వచ్చారనమాట. అమ్మ అమ్మ చక్కగా తన కిచెన్లో రెండు ప్లాంట్స్ పెట్టుకుంది. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇల్లు అండి. నేను దాన్ని ఇంకాస్త ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేద్దామనేసి ఇలా ఆర్గనైజ్ చేశాను అనమాట. చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. అమ్మకైతే బాగా నచ్చింది. నేను వెళ్ళిన తర్వాత కూడా మా సెకండ్ సిస్టర్ కూడా వచ్చిందండి. తన ఆంధ్రాయే వాళ్ళది. సో తను కూడా ఇంటికి వచ్చింది. మా సెకండ్ సిస్టర్, నేను, మా బ్రదర్, మా అమ్మ మేమందరం కలిపి మా మొదటి మా మొదటి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. తన మదురైలో ఉంటుందండి. సో మా విలేజ్ నుంచి ఆటో కట్టించుకుని తాడేపల్లిగూడెం వచ్చేసాం. తాడేపల్లిగూడెం నుంచి విజయవాడ వరకు ఒక ట్రైను రిజర్వేషన్ అయినప్పటికీ చాలా క్రౌడ్ ఉన్నారండి. కానీ మాకు మాత్రం మంచిగా విండో సీట్లే వచ్చినాయి రెండు. So Vijayawada to Tadepalligudem sorry Tadepalligudem to Vijayawada greenery ఎక్కువగా ఉంటుంది కదా. ఇక్కడ ట్రైన్ కూడా కొంచెం స్లో చేసేటప్పటికి ఇక్కడ గ్రీనరీ బాగా కనిపిస్తుంది. సో గ్రీనరీ అంటేనే నార్మల్గా అందరూ ఇష్టపడతారు కదా. ఇంకా చూడగానే నేను వీడియో షూట్ చేయడం మొదలుపెట్టాను. ఇంకా విజయవాడ రీచ్ అయిన తర్వాత వన్ అవర్ గ్యాప్ ఉందండి. ఇంకా అక్కడే డిన్నర్ గట్టా చేసేసి డిన్నర్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాం. చక్కగా అక్కడ తినేసిన తర్వాత ట్రైన్ ఎక్కేసామన్నమాట. సో ఇది డైరెక్ట్గా మదురై వరకు అనమాట. పొలాలు గట్ట గ్రీనరీ ఎంత ఇష్టమో ఇలాగా కృష్ణానదిని కూడా షూట్ చేయడం అంటే అంతే ఇష్టం. సో ఇంకా అయితే మదురై వచ్చేసాం. చాలా త్వరగానే వచ్చామనుకోవాలి. ఆ రోజు జర్నీ కూడా బాగానే జరిగిందండి. ఏసీ అవ్వడం వల్ల పాప కూడా ఏమీ ఏడిపించలేదు. సో ఏసీ టికెట్స్ అయితే అతి కష్టం మీద దొరికినాయి అని చెప్పుకోవాలి. ఇంకా మదురై నుంచి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇంకా రెండున్నర గంటలు ప్రయాణం చేయాలండి. ఇది వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇంకా మా పెద్ద అక్క వాళ్ళని కూడా తీసుకుని, వాళ్ళ పాప, వాళ్ళ బాబు, మా బావగారిని కూడా తీసుకుని ఇంకా గోల్డ్ షాపింగ్ ఉందన్నమాట. ఆ రోజే పెట్టేసుకున్నాం. ఎక్కువ రోజులు ఉండడం లేదనమాట. అందుకే త్వర త్వరగా అన్ని పనులు చేసేసుకుంటున్నాం. అయితే ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ బస్ స్టాండ్లో అయితే మాత్రం వన్ అవర్ వెయిట్ చేసామండి. Because ఎందుకనంటే మా సెకండ్ సిస్టర్ మా పాపను పెట్టుకునే హడావిడిలో ఆ ముందు రోజు జర్నీ రోజున హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయింది. పాప మా బా ఆ బస్సు డ్రైవర్ అనమాట, కండక్టర్ are driver, ఇంతకీ ఎవరనేది తెలియదు కానండి, చాలా హెల్ప్ చేశారు. నేను ఆ వచ్చిన రోజునే ఇక్కడ ఆగిపోయి ఇక్కడ బ్యాగ్ పోయిందని కంప్లైంట్ ఇచ్చాను. బట్ అక్క ఫోన్కి ఫోన్ చేయగానే ఎవరో రిసీవ్ చేసుకున్నారనమాట. వాళ్ళే మాకు మరుసటి రోజు ఆ బ్యాగ్ హ్యాండ్ ఓవర్ చేశారు. అయితే ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ చుట్టాలు ఎవరో భోజనానికి పిలిచారు. సో అక్కడ తీసిన క్లిప్పింగ్ అనమాట.
మదురై నుంచి అక్క వాళ్ళ ఊరు వెళ్ళాలంటే I mean Sivaganga district అండి, రెండున్నర గంటలు పడుతుంది. ఇక్కడ వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి వచ్చేసి మా అక్క వాళ్ళ పాప. తన పక్కనున్న అమ్మాయి ఏమో మా సెకండ్ సిస్టర్. ఈ రోజు వచ్చేసి మేము ముగ్గురం కలిపి బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు కూడా గోల్డ్ షాపింగే. చాలా చిన్న వస్తువు తీసుకోవడానికండి, అందుకే అవన్నీ పెద్దవాళ్ళని కాకుండా మేము ముగ్గురమే వెళ్ళి తీసుకోవడానికి అనేసి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి కారక్కుడి. సో కారక్కుడిలోనే అక్క వాళ్ళు గోల్డ్ తీసుకుంటారు, మేము అక్కడే తీసుకుంటాం. నా వరకు ఒక విషయం చెప్పాలంటే నాకు చెన్నై గోల్డ్ అంటేనే ఇష్టం అండి. ఎందుకు చెన్నై గోల్డ్ అంటే ఇష్టం అని అంటే చిన్నప్పటి నుంచి నాన్న చెన్నైలో టీ నగర్లో ఉన్న సరవణ స్టోర్లోనే ప్రతి ఇయర్ గోల్డ్ తీసుకునేవారు. సో అందుకే నాకు ఆ ఇష్టం అలాగే వచ్చిందనమాట. ఇంకా నేను ఎప్పుడు చెన్నై వచ్చినా సరే ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను. ఈ క్లిప్పింగ్ వచ్చేసి అయితే మేము ఇంకా ఆంధ్రాకి స్టార్ట్ అయ్యామండి. ప్రజెంట్ క్లిప్పింగ్లో అయితే మేము మదురైలో ఉన్నాము. మళ్ళీ సేమ్ మదురై నుంచి ఆంధ్రాకి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు ఉన్న శివగంగ డిస్టిక్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చండి. బట్ మాకు ఏసీ కోచ్లు దొరకలేదు, అందుకని చాలా ఇబ్బంది అయిపోతుందని రిజర్వేషన్ కుదరక మదురై నుంచే చేసుకున్నాం. సో నైట్ పన్నెండింటికి ట్రైను, టెన్ లెవెన్ లెవెన్కి అండి, పదకొండింటికి ట్రైను. సో బావ డ్రాప్ చేస్తానంటే బావ వచ్చారనమాట. ట్రైన్ ఎక్కి ఎక్కించేంత వరకు బావగారు లేరండి, బావ వెళ్ళిపోయారు. మేము వెళ్ళిపోతామని చెప్పాం. ఎందుకనంటే ఇక్కడ నుంచి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే రెండు రెండున్నర గంటలు పడుతుందని చెప్పాను కదా, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేసి వాళ్ళని పంపించేసాం. ఏసీ రిజర్వేషన్ కుదరలేదండి. మేము సండే కూడా బుక్ చేసుకున్నాం, బట్ మేము సండే కూడా బుక్ చేసుకున్నాము, బట్ అవి కన్ఫామ్ అవ్వలేదు. మళ్ళీ తర్వాత వెన్స్డే బుక్ చేసుకున్నాము. సో చెన్నై వరకు ఏసీ, చెన్నై దగ్గర నుంచి ఆంధ్ర వరకు నాన్ ఏసీ అనమాట. ఇంకా నేను డైరెక్ట్గా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయానండి. అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక టూ డేస్ ఉండి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాను అనమాట. విక్రమ్ గారు వచ్చి తీసుకెళ్లారు. అయితే చెన్నై వెళ్ళిన రోజున అన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళాను, కానీ ఈ బాల్కనీ క్లీన్ చేసుకోలేదు. బూజులు కొంచెం మాత్రమే ఉన్నాయి. బట్ నేను వచ్చి చూసిన తర్వాత ఎంత ఎక్కువైపోయినాయి అంటే అండి, అసలు చూసిన తర్వాత ఇంక వెంటనే క్లీన్ చేసేయాలనిపించింది. ఈ పని పట్టుకున్నాను. కంటిన్యూ కంటిన్యూగా ఏదో ఒక ప్రయాణం ఉంది కదా, హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి వెళ్ళడం, అత్తయ్య గారి ఇంటికి వెళ్ళడం, అత్తయ్య గారి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి చెన్నై, మళ్ళీ చెన్నై నుంచి రావడం, ఇలా చాలా జర్నీ ఉన్నప్పుడు ఎంతైనా ఒక టూ డేస్ బద్ధకంగా ఉంటుంది. బట్ ఆ రోజు ఆ బూజులు చూసిన తర్వాత అస్సలే ఉండాలనిపించలేదు. ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు. అది క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అది క్లీన్ చేయడమే, బెడ్షీట్లు కూడా చేంజ్ చేసేద్దాము, ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోయిందండి, అందుకే చేంజ్ చేసేద్దామని ఇక్కడ బెడ్షీట్లు చేంజ్ చేసేస్తున్నాను అనమాట. ఈ పనులన్నీ అయిన తర్వాత ఫ్రెష్ అవుదాంలే అనేసుకుని ఈ పనులు మొదలెట్టాను. జస్ట్ వచ్చిన తర్వాత బ్రష్ చేసుకుని టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చేసారండి మా హస్బెండ్. బయట నుంచి తినే బయట నుంచి తెచ్చేసిన టిఫిన్ తినేసామన్నమాట. ఇంకా ఎంతైనా లంచ్ బయట నుంచి తెచ్చుకోవడం అంత మంచిది కాదు అని ఎంతైనా తగ్గించేసుకుందాం అని అనుకుంటున్నాను కదండి బయట ఫుడ్, అందుకనేసి నేనే చేద్దామని. సో ఆ దులపడం పని అయిపోయిన తర్వాత హ్యాండ్ వాష్ చేసేసుకుని వంట పని మొదలెట్టాను అనమాట. ఒక పక్కన వంట జరుగుతుంది, ఓ పక్కన బెడ్షీట్లు చేంజ్ చేస్తున్నా. ఏమీ ఎక్కువ ఐటమ్స్ చేద్దామని ఏమీ అనుకోలేదండి. జస్ట్ ఓ సింపుల్ కర్రీ, రైస్ ఇది మాత్రమే పెట్టుకున్నాను. కర్డ్ మాత్రం కింద నుంచి తెచ్చి తెచ్చేసుకున్నాం అనమాట. ఎందుకు చెన్నై సడన్ ట్రిప్ అని అంటే మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ అయిందండి. మెచ్యూర్ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది. ఇప్పుడే వెళ్ళడానికి కారణం ఏంటి అని అంటే త్రీ మంత్స్ క్రితం నాన్న ఇదయ్యారండి. నాన్న కోసమని అక్క వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు చెన్నై రిటర్న్ వెళ్ళిన తర్వాత సో తన అక్కడ మెచ్యూర్ అయింది వెంటనే. అందుకని ఆ టైంలో ఎవరూ వెళ్ళడం కుదరలేదు. నాన్న ఎందుకు ఇదయ్యారని అంటే నాన్న క్యాన్సర్తో ఇదయ్యారండి. సాఫ్ట్ టిష్యూ సర్కోమా ఆయనకు వచ్చిన క్యాన్సర్. సారీ అండి, నాన్న గురించి అయితే ఎవరూ అడగొద్దు. నేను నాన్న గురించి ఏమీ చెప్పలేను. ఎందుకనంటే నా మాటకి నా గుండె ఇంకా అంత నాన్న గురించి మాట్లాడే అంత బలం అయితే రాలేదు. ప్రజెంట్ అయితే నాన్న గురించి అయితే నేనేమీ చెప్పలేను. సో ఆయన ఇదై మాత్రం త్రీ మంత్స్ మాత్రం అయింది. ఆ నెక్స్ట్ డే పాప మెచ్యూర్ అయిందనమాట. ఆంధ్రాలో మెచ్యూర్ అవ్వలేదండి, తమిళనాడు వెళ్ళిన తర్వాతే అక్కడే మెచ్యూర్ అయింది. అక్కడ వాళ్ళు చిన్నగా ఫంక్షన్ కండక్ట్ చేసుకున్నారండి. సో నాన్న వై నాన్న ఇదైన వెంటనే వాళ్ళకి ఫంక్షన్ పెట్టుకోవడం ఇష్టం లేదు. అందుకని ఒక పాపే కదా, ఆ అక్కకు వచ్చేసి ఒక పాప ఒక బాబు. సో స్టార్టింగ్ కదా పాప అనేసి తనకి ఫంక్షన్ కండక్ట్ చేస్తారు కానీ అదర్వైజ్ కండక్ట్ చేసేవారు కాదనమాట. ఆ బాధలో ఉండి ఎవరూ వెళ్ళాలనిపించలేదండి, అందుకనేసి మేము వెళ్ళలేదు. దట్టు వెళ్ళకూడదనేసి మేము ఆగిపోయాం. నేను మా సెకండ్ సిస్టర్ అయితే వెళ్ళొచ్చు, అమ్మ తమ్ముడైతే రాకపోయినా సరే. బట్ మాకు వెళ్ళాలనిపించలేదండి, అందుకనేసి మేము వెళ్ళలేదు. బట్ మా అక్క మాత్రం చాలా ఫీల్ అయ్యింది, తన పుట్టింటి తరపు నుంచి ఎవరూ లేరు కదా అనేసి తను చాలా ఫీల్ అయ్యింది. తనకు మాట ఇచ్చానమాట, త్రీ మంత్స్ తర్వాత అమ్మ వాళ్ళతో నేను భవానీ అక్క కూడా వస్తామని నేను మా సెకండ్ సిస్టర్ అమ్మకి మాట ఇదేంటి అక్కకి మాట ఇచ్చామన్నమాట. ఆ మాట కోసమని ప్లస్ మా సిస్టరు మా అక్క వాళ్ళ పాప కూడా హ్యాపీగా ఉంటారనేసి ఇంకా తమ్ముడితోనూ అమ్మతోనూ నేను మా సెకండ్ సిస్టర్ వెళ్ళాము. మా హస్బెండ్స్ వాళ్ళు రావడానికి కుదరలేదండి. మా బావగారు వచ్చేసి బిజినెస్ చేస్తారు, మా సెకండ్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్. మా హస్బెండ్కి ఆఫీస్ ఉండడం వల్ల ఆయన రావడానికి కుదరలేదు. మమ్మల్ని వెళ్ళమన్నారనేసి ఇంకా మేము ప్రయాణం పెట్టుకున్నాం. సో త్రీ మంత్స్ నుంచి దీపారాధన చేయడం లేదండి. నాన్న ఇదైనా నెలలోపే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో నాన్న ఇదైనా నెలలోపే దీపారాధన చేసుకోవాలంట, లేకపోతే త్రీ మంత్స్ తర్వాతే చేసుకోవాలంట. నేను నెల వరకు అమ్మకి తోడుగా అమ్మ దగ్గరే ఉన్నానండి. మా సెకండ్ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే, మా పెద్ద సిస్టర్ కూడా మా పెద్ద అక్క కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా సరే ఒక నెల వరకు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఒకరోజు మాత్రమే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు పెట్టేసుకుని నేను వచ్చేసాను అనమాట. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అమ్మకి తోడుగా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. సో వన్ మంత్ లోపు దీపారాధన చేసుకోవడం నాకు కుదరలేదు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర దీపారాధన చేసేసినా సరే నేను ఇంటికి వచ్చేసి దీపారాధన చేసుకోవచ్చంట. బట్ నేను అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒక నెలలోపు దీపారాధన చేయడం నాకు కుదరలేదు. అందుకే త్రీ మంత్స్ వరకు చేసుకోకూడదని పెద్దవాళ్ళు చెప్పారనమాట. అందుకని నేను హైదరాబాద్ వచ్చినా సరే రోజు దీపారాధన చేసేదాన్ని కాదండి. ఏదైనా బాధ కలిగినా సరే ఇలా దేవుడి గది సెపరేట్గా ఉంటుంది కదా నాకు, నేను లోపల కూడా వచ్చేదాన్ని కాదు, బయట నుంచే దండం పెట్టుకునేదాన్ని. సో మూడో నెల వచ్చిన వెంటనే మేము మా పెద్దక్క వాళ్ళ ఇంటికి మదురై వెళ్ళాం కదా, అప్పుడు కూడా దీపారాధన చేయడం కుదరలేదు కుదరలేదు మూడో నెల లోపే దీపారాధన చేసుకోవాలంట. ఇంకా మదురై నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి హైదరాబాద్లో దీపారాధన చేసుకుంటున్నాను. నేను వచ్చిన రోజునే మొదలుపెట్టానండి. నేను సోమవారం పొద్దున్నే దిగాను అనమాట. సో విక్రమ్ గారు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నారు. మార్నింగ్ నుంచి ఏదో ఒక క్లీనింగ్ చేసుకుంటూనే ఉన్నాను కదా, బాల్కనీ క్లీన్ చేసుకున్నాను, రోపు మాత్రమే క్లీన్ చేసుకున్నానండి. బెడ్షీట్లు గట్టా చేంజ్ చేసి ఇంకా వంట గట్టా చేసుకున్నాను. కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయ్యాను అనమాట. మార్నింగ్ నుంచి అయితే అసలు ఫ్రెష్ అవ్వలేదండి, చాలా చిరాకు అనిపించింది. ఇంకా ఈవినింగ్ చక్కగా హెడ్ బాత్ చేసేసుకున్నాను. ఎందుకంటే సోమవారం కదా, ఆ రోజే క్లీనింగ్ అంతా పెట్టేసుకుంటే దేవుళ్ళది నెక్స్ట్ డే మంగళవారం వస్తుంది, ఆ నెక్స్ట్ డే ఏమో శివరాత్రి. శివరాత్రి రోజున కూడా పొద్దున్నే పనులు అవ్వవనేసి నేను సోమవారం రోజునే క్లీనింగ్ గట్టా పెట్టేసుకున్నా. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత దేవుడి గదిలోకి ఎంటర్ అయ్యానండి. సో దేవుడి గది పైన అంతా దులిపేశాను. నాకు దేవుడి గది వచ్చేసి స్టెప్స్ బై స్టెప్స్ వస్తాయన్నమాట, మూడు స్టెప్స్ వచ్చి ఉంటుంది.
ఇంకా ఆ రోజైతే క్లీనింగ్ మాత్రమే జరిగిందండి, దీపం పెట్టడానికి మాత్రం అవ్వలేదు. నేను ఎప్పుడైతే క్లీనింగ్ జరుగు చేసుకుంటున్నానో ఆ రోజు సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. ఆ టైంకి దీపారాధన చేసుకోవడం ఎందుకు, శివరాత్రి నుంచి మొదలు పెడదామనేసి స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఆంధ్రాలో ఉన్నప్పుడు అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య గారు నన్ను శివాలయానికి వెంకటేశ్వర స్వామి గుడికి పంపించారనమాట. మూడు నె మూడో నెల వచ్చేసింది కదా అని. ఆ తర్వాత నుంచి దీప దీపారాధన చేసుకోమన్నారు. నేను ఇప్పుడు సా డైరెక్ట్గా సోమవారం దీపారాధన చేసేసుకోవచ్చు, ఎందుకు శివరాత్రి నుంచి స్టార్ట్ చేద్దామని అన్నట్టు ఆ రోజు జస్ట్ దేవుడి పటాలు తుడిచేసుకుని కుంకుమ బొట్లు కట్టా పెట్టుకున్నా. ఏవైతే వెండి దీపాలు ఉన్నాయి, వెండివి విగ్రహాలు ఉన్నాయి కదండి, ఐడిల్స్ చాలా బ్లాక్ అయిపోయినాయి త్రీ మంత్స్ నుంచి ముట్టుకోకుండా ఉండడం వల్ల. సో వాటిని మాత్రం నానబెట్టాను అనమాట. వాటిని ఒక రోజంతా, I mean మంగళవారం కూడా నానబెట్టే ఉన్నాను. బుధవారం పొద్దున్నే క్లీన్ చేశాను శివరాత్రి రోజున. ఇంకా శివరాత్రి రోజున పొద్దున్నే గుడికి వెళ్ళిపోయాను. ఇంటి దగ్గర పూజ చేసుకోలేదండి మొదట. సో పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి నేను మాత్రం గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అంటే దేవుడి దర్శనం సారీ అంటే దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇంటి దగ్గర దీపారాధన చేసుకుందామనే ఉద్దేశంతో పొద్దున్నే గుడికి వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత దీపారాధన చేసుకున్నాను అనమాట. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కారణం మూడు నెలలు అయినాయి అని అమ్మ తమ్ముడు వెళ్తే తన పాప మెచ్యూరి ఫంక్షన్కి ఎవరూ లేరని తన హట్ అయితే తనకి నేను మాట ఇచ్చాను నేను వస్తాను అని. యాక్చువల్లీ మా నాన్నగారు వచ్చేసి మీ నలుగురు కలిసి ఉండడం ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. అది కష్టంలోనైనా సంతోషంలోనైనా. మేము వచ్చేసి నలుగురు, నాకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, నాకన్నా పెద్దవాళ్ళు అనమాట. నేను ముగ్గు మూడో అమ్మాయిని. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు అనమాట. ఒక అక్క వచ్చేసి మదురైలో ఉంటుంది. రెండో అక్క వచ్చేసి మాది వచ్చేసి ఏలూరు, మా అత్తగారు వాళ్ళ ఊరు. మా అత్తగారు వాళ్ళ ఊరికి తను కూడా దగ్గరలో ఉంటుందన్నమాట. మా అమ్మ వాళ్ళు వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటారు. I mean Tadepalligudem దగ్గరలో ఉంటారండి అమ్మ వాళ్ళు వచ్చేసి. సో ఎక్కడ ఎటొచ్చి మా పెద్ద సిస్టర్ మాత్రమే చాలా దూరంలో ఉంది. నాన్న లేకపోయినా మేమందరం ఉన్నామనే ఆలోచన తనకు ఉండాలి. అందుకని ఆ ఉద్దేశంతోనే మేమిద్దరం కలిసి వెళ్ళామన్నమాట అమ్మ వాళ్ళతో. ప్రజెంట్ అయితే మా హస్బెండ్ వాళ్ళు ఎవరూ రాలేదండి. బట్ మా అక్క వాళ్ళ పాప పెళ్ళి అయినా సరే, ఏదైనా పెద్దది శుభకార్యం ఏమి జరిగినా సరే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ ఆఫీస్తో బిజీగా ఉండడం వల్ల వాళ్ళు రాలేదు.
అందుకే అక్కడ వీడియోస్ గట్టా షూట్ చేయడం అంతగా ఇష్టపడలేదండి. ఎందుకంటే ఆ టైం అంతా ఇంకా అక్కకే ఇచ్చేద్దాం అన్నట్టే ఉన్నాను. యాక్చువల్లీ వెళ్ళిన ఫైవ్ డేస్కే మేము ఇంటికి వచ్చేయాలి సండే రోజున. బట్ మా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వక మేము ఇంకొక మూడు రోజులు ఉన్నామండి అక్కడ. ఆ మూడు రోజులు ఉన్నందుకు చ తనైతే చాలా దండం పెట్టుకుందనమాట, ఎలాగైనా సరే టికెట్స్ కన్ఫర్మ్ అవ్వకూడదని. అలాగే జరిగిందండి. ఈ వీడియోకి ఇంకా ఇంతే. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.